హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మా మేనమామ వాళ్ళది గృహప్రవేశం అయిందండి, అక్కడికి వెళ్ళినాము. మా ఇళ్ళల్లో వాస్తు పూజ చేయని ఇళ్ళల్లో ఇండ్లల్లో పెళ్ళిళ్ళు అట్లా శుభకార్యాలు చేయరండి. అట్లా నవగ్రహ పూజ, హోమము, వాస్తు కళ్యాణం చేసిన తర్వాతనే ఏదైనా చేస్తారు.
నీ చేతి పైన ఉండాలి, నీ చెయ్యి ఎలా వచ్చాయి ఇట్లా అడ్డగా అడ్డగా. అదేనా? ఓం ఓం ప్రజాపతిశ్యో యశః పశో సమృద్ధ్యతాం. ఫస్ట్ ఆ, అదే ఇక్కడ ఉంది. ఆ, చెప్పు. పశో మే కామః సమృద్ధ్యతాం. పోసి అమ్మవారికి పెట్టేసి అది వారికి పోసి అంతే. మొత్తం పోసి మీరు పెట్టి పోసి దాన్ని.
భజంత్రి వద్దా ఇప్పుడు?
మీరు వెనక్కి రండి, మీరు రండి. అట్లా కాదు, ఇట్లా అట్లా ఆవిడ రండి, ఆవిడ రండి.
అంటే
సెకండ్ సెకండ్ ఇట్లా మధ్యలో మిడిల్ మిడిల్ ఇట్లా ఇట్లా
అరే అరే అరే.
మొత్తం తీసుకో. పండు తీసి పండు పక్క.
అది భద్రం ఎక్కువ వాడి. పసుపు కొమ్ములు ఇగో.
వాస్తు కళ్యాణం చేసిన తర్వాత అమ్మవారికి వడిబియ్యం కూడా పోస్తారండి కంపల్సరీ. తర్వాత ఇంట్లో ఎవరైతే గృహప్రవేశం చేసిండ్రో వాళ్ళు కూడా వడిబియ్యం పోసుకుంటారు. అమ్మవారికి వడిబియ్యము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వడిబియ్యం పోస్తారండి. మామూలుగా ఇంట్లో మన ఇండ్లలో వాళ్ళు పెట్టుకుంటే ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు మంది కానీ వడిబియ్యం పోస్తారు. ఇట్లా కళ్యాణాలు జరిగినప్పుడు అసలు మనుషులను లెక్క పెట్టుకోరండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వడిబియ్యం పోస్తారు అట్లా అమ్మవారికి.
ఏది ఆల్రెడీ చెప్పే కదా హారతి. జీవనైన శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లి. ఒక చేయి పట్టుకొని ఒకరికి పట్టుకొని ఒకరి ఒకటి రెండు చేతులు రెండు దండం పెట్టాలి.
తర్వాత సత్యనారాయణ వ్రతం ఉంటుందండి. సత్యనారాయణ వ్రతం చేసే ముందు ఎవరైతే ఆ పూజ అది చేసుకుంటున్నారో గృహప్రవేశం చేసే వాళ్ళకు పుట్టినింటి నుంచి వడిబియ్యం తెస్తారండి. కొత్త బట్టలు ఇచ్చి వడిబియ్యం పోస్తారు. ఇట్లా ఆ వడిబియ్యం పోసుకొని కూడా కొంచెం తంతు ఉంటుందండి. ఫస్ట్ వడిబియ్యం పోసుకొని దేవునికి మొక్కుతారు అన్నట్టు. దేవునికి మొక్కి కూరాడు అట్లా మొక్కుతారు. కూరాడు అంటే మామూలుగా ఎల్లమ్మ అని అంటారు మామూలుగా మా వైపుకు, అట్లా ఇంటి దేవత అన్నట్టు. అయితే వడిబియ్యం పోసిన తర్వాత ఒక ఐదు పిడికిళ్ళ బియ్యము మళ్ళీ తిరిగి ఎవరికైతే పోస్తారో, ఎవరైతే వడిబియ్యం పోస్తారో వాళ్ళకి తిరిగి ఇస్తారండి. అవి తీసుకుపోయి ఇంట్లో కలుపుకొని తినే బియ్యంలో కలుపుకొని వండుకొని తింటారు అన్నట్టు. ఇప్పుడు వీళ్ళ పుట్టింటి వాళ్ళు బియ్యం తెచ్చిండ్రు కదా, ఆ బియ్యం జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిపోతారండి అట్లా. తర్వాత దేవుడికి దండం పెట్టి తర్వాత కూరాడుకు దండం పెడతారండి. కూరాడు అని కంపల్సరీ పెట్టుకుంటాను, కలికుండను కూరాడు అని అంటాం మేము. అయితే కూరాడు దగ్గర మొక్కి కూరాట్లో చెయ్యి ముంచి కన్నతల్లి కడుపుకు ఆ చెయ్యిని తుడుచుకుంటారండి. అది మరి ఎందుకో ఏమో తెలియదు కానీ ఎవరైతే ఒడిబియ్యం పోసిండ్రో వాళ్ళ కడుపుకు, లేకపోతే కన్న తల్లి ఉంటే తల్లి కడుపుకు రుద్దుతారు అట్లా. తర్వాత బయటకు వచ్చేసి గడపకి ఐదు బొట్లు పెడతారండి. గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టి మొక్కి ఇంట్లోకి వస్తారు అట్లా. ఇంకా ఎవరన్నా వరుసైన వాళ్ళు ఉంటే ఈ గడప దగ్గరనే ఆపి పేర్లు అవి చెప్పించుకుంటారు. ఇంకా మా అత్తమ్మ మామయ్యలు పెద్దవాళ్ళు అయినరు కదా, ఇంకా ఎవరు అట్లా అడగలేదు అన్నట్టు.
పోసిన బియ్యం మొత్తం పెట్టుకోవడం సాధ్యం కాదు కాబట్టి కొంచెం ఆకు వక్క కొన్ని బియ్యము అట్లా కొంగులో ముడేస్తారండి. మిగిలినవన్నీ తీసి బస్తాలో వేసేసి దేవుడి దగ్గర పెట్టేస్తారు వాటిని. ఆ పోసుకున్న బియ్యాన్ని మంచి దినం చూసి మర్నాడో రెండో నాడో వండి మళ్ళా అందరినీ పిలిచి పేరంటం చేసి ఆ కూరాడికే నైవేద్యం పెడతారండి. ఆ బియ్యంతో వండిన వంట బెల్లం అన్నము చేసి పులిహోర అవి కలిపేసి అట్లా చేస్తారు. ఇంకా ఇదంతా అయిపోయింది కదా, సత్యనారాయణ వ్రతం జరుగుతుందండి.
వెంకటరమణ గోవింద గోవింద. పంచమోధ్యాయ ప్రారంభ. చివరి అక్షంతలు తీసుకోండి. చిట్ట చివరి
కథలన్నీ అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టేసి పెద్ద మంగళహారతి ఇస్తున్నారండి.
నారాయణి సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల ఏ దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. చందం నుంచి మంగళము శ్రీ సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. సొంత శిరస్సు తనని ఒక చేతి కదండి, రెండు చేతులు ఇట్లా పోయి చూడండి. ఎప్పుడైనా సరే ఇట్లా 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 రెండు తల పెట్టి ఇట్లా అలా.
జై
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
నమస్కారం.
మా ఇళ్ళల్లో అట్లా గృహప్రవేశాలు కానీ పెళ్ళిళ్ళు కానీ అయినప్పుడు ఆడపడుచులకు కంపల్సరీ వడిబియ్యాలు పోస్తారండి. అట్లా వడిబియ్యం పోసిన తర్వాత లాస్ట్కు ఐదు పిడికిళ్ళ బియ్యం మళ్ళీ వెనక్కి పెట్టిపోతారు అన్నట్టు ఆడపిల్లలు. అట్లా సేమ్ ప్రాసెస్ అండి. కూరాడు కాడ మొక్కి మళ్ళీ పెద్ద దర్వాజా దగ్గర మొక్కి అట్లా ఇంట్లోకి వచ్చి దేవుడి దగ్గర బియ్యం పెట్టి ఇంకా ఈవినింగ్ వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళిపోతారు. ప్రతి వడి బియ్యాలంటే ఇట్లుంటాయి మా దగ్గర.
పూజ అయిపోయింది. ప్రసాదాలు, తీర్థం ప్రసాదం అంత తీసుకొని భోజనాలు సెల్లార్లో ఏర్పాటు చేసిండ్రండి మా కజిన్స్ వీళ్ళందరూ. అందరితో కలిసి భోజనాలు చేద్దామని వచ్చినాము. అందరినీ పలకరించి కూడా ఇంకా ఇప్పుడే అవుతుంది. పైన పూజలో ఉన్నప్పుడు కామ్గా కూర్చుంటాం కదా, కిందికి వచ్చినప్పుడు ఎవరెవరు వచ్చిండ్రు ఏంది, మా చిన్నమ్మ కొడుకులు వీళ్ళు అందరూ అట్లా కాసేపు ముచ్చట్లాడి భోజనాలు చేసినామండి. మా మేనమామ కొడుకులు, ఈమె మా మేనమామ కూతురు, చిన్న మామయ్య కూతురు, వెనక ఉంది మా తమ్ముడు, ఇట్లా మా మేనమామ భార్య, వీళ్ళందరూ అండి.
యాక్చువల్గా ఇది రో వరలక్ష్మి వ్రతం రోజు జరిగిందండి. వెజ్ భోజనాలు భక్షాలతో అట్లా భోజనం పెట్టేసిండ్రు. శ్రావణ మాసం కదా, నాన్ వెజ్ అయితే ఏం చేయలేదండి, వెజ్ భోజనాలు.
ఇట్లా జరిగిపోయింది మా మామయ్య వాళ్ళ గృహప్రవేశము. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.